వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న ఛానల్లో కూడా మంచి ఇన్ఫర్మేషన్ చెప్తారు. చిన్న ఛానల్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. సరే, వీడియో విషయానికి వచ్చేస్తే ఈ బొప్పాయి గింజలు ఉన్నాయి కదా, ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే పర్టికులర్గా మామూలుగా మనం చాలా మోసపోతున్నాము. ఎందుకంటే మన వంటల్లో ఎక్కువగా కాస్ట్ ఉండేది మిరియాలు. ఎక్కువగా మనం మిరియాలే వాడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ రసానికి కానీ దేనికైనా మామూలుగా మనం కారం తినాల్సింది కూడా మిరియాలతోనే తినాలి, పచ్చిమిరపకాయలు అస్సలు వాడకూడదు అంటారు. ఆ మిరియాలు కూడా ఈ బొప్పాయి గింజలు ఎండబెట్టి కలిపేస్తున్నారనమాట. ఒకసారి మీ ఇంట్లో ఉన్న మిరియాలు అరచేతిలో పోసుకొని చెక్ చేయండి, వందలో ఒకటైనా తగులుతుంది. ప్యాకెట్ మొత్తానికైనా రెండో మూడైనా తగిలే తగులుతుంది. ఇలా నలిపి చూసారా ఈ షేప్ ఎలా ఉందో, సేమ్ అలాగే ఉంటాయి మన ఇంట్లో ఉండే మిరియాల్లో కూడా. ఇలా కూడా చేస్తూ ఉన్నారండి. అది ఒకసారి మీరు నోట్లో వేసుకొని నవ్వులు చూడండి, అస్సలకి కారం అనేది ఉండదు, నలిపినా కూడా పొడి పొడి అయిపోతుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రియల్ మిరియాలు ఈ వీడియో కింద ఉంది.